భాద్రపద బహుళ తదియనాడు ఉండ్రాళ్ల తద్దె అంటారు. ఈ ఉండ్రాళ్ల తద్దె ఆడవాళ్లకు సంబంధించిన నోముగా చెబుతారు పండితులు. ఈ పండుగ రోజు గౌరీదేవిని ఆరాధిస్తారు. ఈ వ్రతంలో భాగంగా తదియకు ముందు రోజు అనగా విదియనాడు వివాహిత స్త్రీలు తలస్నానం చేసి కొత్త దుస్తులు ధరిస్తారు. ఆపై ఐదుగురు ముత్తైదువుల ఇంటికి వెళ్ళి వారికి గోరింటాకు, పసుపు, కుంకుమ, కుంకుడుకాయలు, నువ్వుల నూనె ఇచ్చి మరుసటి రోజు తాంబూలం స్వీకరించడం కోసం ఆతిథ్యానికి రండి అని ఆహ్వానించాలి. ఉండ్రాళ్ళ తద్దినాడు కొత్తగా పెళ్ళైన స్త్రీలు గౌరీ పూజను నిర్వహించుకోవాలి. ఈ వ్రతానికి సంబంధించిన కథను చదువుకోవాలి. ఆ తరువాత అమ్మవారి దగ్గర తోరాలను, పండ్లు, పూలు, తాంబూలం, పూర్ణాలు లేదా ఉండ్రాళ్ళు నివేదనగా ఉంచాలి. మనం ఎంతమందిని తాంబూలానికి పిలిస్తే అన్నిటినీ సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత ఇంటికి వచ్చిన అతిథులకు భోజనం ఏర్పాటు చేయాలి. ఈ క్రమంలోనే అమ్మవారి దగ్గర ఉంచిన వాయనాన్ని ఒక పళ్ళెంలో పెట్టి సుహాసినులకు ఇవ్వాలి. ఇలా ఇచ్చే సమయంలో ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అంటూ 3 సార్లు ఇచ్చి పుచ్చుకోవాలి. ఆ తరువాత సువాసినీల ఆశీర్వాదం తీసుకోవాలి. ఇంతటితో ఈ పూజా విధానం పూర్తవుతుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల దీర్ఘసుమంగళి యోగంతో పాటు కుటుంబంలో సౌఖ్యం, దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు, సంతాన ప్రాప్తి కలుగుతాయంటున్నారు పండితులు.